హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఇది వచ్చేసి చిన్న బతుకమ్మ నెక్స్ట్ డే రోజు వ్లాగు. ఇంకా ఆ రోజు అయితే కొంచెం లేట్గానే లేచాము, ఎందుకంటే పాపకి ఎట్లయినా స్కూల్ లేదు. ఇంకా నిన్న బతుకమ్మ కాడికి వెళ్ళొచ్చాం కదా, కొంచెం అలసిపోయినట్టు అనిపించింది. మా హస్బెండ్ అయితే బయట బ్రేక్ఫాస్ట్ తీసుకురమ్మంటే ఇంకా తీసుకొచ్చారు. అసలు బయట బ్రేక్ఫాస్ట్ చేయడమే మేము అంటే తగ్గించేసాము. ఎప్పుడన్నా ఒకసారి తినేది, ఇంకా అది కూడా మొత్తానికైతే తగ్గించేసాము. మ్యాక్సిమం అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. బయట అంత బాగుండట్లేదు కదా, వాళ్ళు చేయడం కూడా అంత బాగా అయితే చేయట్లేదు. ఇంకా నాకు మా హస్బెండ్ కోసం అయితే రైసే పెట్టాను. నిన్న కాకరకాయ పులుసు చేశాను, అది ఉన్నది. పిల్లలైతే ఇంకా పులుసుతో పొద్దు పొద్దున్నే తినలేరు కదా, ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అడిగారు. సరే అనేసి ఇంకా మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళి దోశ తీసుకొచ్చారు. చెరొకటి అయితే. ఆ చట్నీ అయితే అసలు ఏ మాత్రం బాగాలేదు, పిల్లలకు పెద్దగా నచ్చలేదు చట్నీ అయితే. ఇంకా దోశనే నార్మల్గా తినేశారు. ఇంకా నేనైతే పొద్దున్నే మిషన్లో బట్టలు వేసాను. ఇంకా బట్టలు అయితే పడేసుకున్నాయి. ఇప్పుడు ఎండేయడానికి బయటకు వచ్చేసాను. పొద్దు పొద్దున్నే ఇంకా పని అయితే ఎక్కువ లేదు, అంటే వంట పని అలా ఏం లేదు. ఇంకా నిన్నటి కర్రీకి ఉంటే దానికి రైస్ పెట్టేశాను. పిల్లలేమో బయట నుంచి తెచ్చిన బ్రేక్ఫాస్ట్ తినేశారు. నేనేమో ఈరోజు ఇల్లు క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకే ఎక్కువ పని అయితే పెట్టుకోలేదు, క్లీనింగ్ స్టార్ట్ చేయాలి అనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఇంకా నాకు క్లీనింగ్ చేయడమే పెద్ద టాస్క్. వాళ్ళు సరిగా చేయనివ్వరు, ఊరికనే ఏదో ఒకటి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఒక బెడ్రూమ్ అయినా ఈరోజు క్లీన్ చేయాలి అనేసి అయితే అనుకుంటున్నాను. మొత్తానికి మొత్తం ఒక్కరోజు అంటే ఇంక అస్సలు కాదు, ఒక్కొక్కటి అయితే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంతకుముందు అయితే మొత్తం ఒకేసారి డీప్ క్లీనింగ్ చేసేదాన్ని, ఇల్లు మొత్తం కూడా ఒకేసారి. పిల్లలు కొంచెం అంటే బాబు కొంచెం చిన్నోడే, ఎక్కడ కూర్చోబెడితే అక్కడ ఉండేటోడు. ఇప్పుడైతే అట్లా కాదు, ఇంకా నేను సర్దుతూ ఉంటే తను కూడా సర్దుతా సర్దుతా అనేసి వచ్చి సర్దుతూ ఉంటాడు. నాకు కూడా ఎందుకో ఇంకా అప్పుడున్నంత ఇంట్రెస్ట్ అయితే ఇప్పుడు లేదు సర్దడంలో. అప్పుడైతే ఇంకా రోజు మొత్తం కూడా సర్దుకుంటూనే ఉండేది. ఈ రోజు అయితే నిజంగా ఆ బెడ్రూమ్ కూడా సర్దుతానా లేదా అనే ఫీలింగ్ వచ్చింది. కానీ ఎట్లయినా సర్దాలి, పండుగ కూడా దగ్గరకు వస్తుంది. ఇల్లు సర్దడం కంప్లీట్ అయిపోతేనే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తాను. అది ఏంటంటే వచ్చి రాగానే క్లీన్ చేయాలంటే అస్సలు క్లీన్ చేయాలనిపించదు. వెళ్ళే ముందే క్లీన్ చేసి వెళ్ళామనుకో వచ్చే వరకు ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. మళ్ళీ 20 డేస్ వరకు దీపావళి కూడా వస్తుంది కదా, ఇంక ఇప్పుడు క్లీన్ చేసుకుంటే రెండింటికి సరిపోతుంది. దీపావళి అప్పుడు మళ్ళీ పైన పైన క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నేను బట్టలన్నీ ఎండేసి ఇంట్లోకి అయితే వచ్చాను. ఇంకా వచ్చాక ఇక్కడ గోడలకైతే మా పాప పెన్సిల్తో అసలు దారుణంగా రాసింది. తనకు వచ్చిన లెటర్స్ అన్నీ కూడా గోడల పైన రాయడం స్టార్ట్ చేసింది. మొన్నటి వరకు గోడలు అయితే చాలా నీట్గా ఉండేవి. ఇంక ఈ మధ్యలో అయితే గోడలన్నీ ఎక్కడ చూసినా కానీ ఖాళీ లేకుండా నింపే ఉన్నాయి. ఇంకా ఎవరు చేసిన పని వాళ్ళతోనే క్లీన్ చేయించాలి అనేసి నేనైతే ఇక్కడ మా పాపతో ఇంక ఎరేజర్ ఇచ్చి ఇవన్నీ రబ్ చేయమనేసి అంటున్నాను. ఇంకా తను రబ్ చేస్తుంది. చూసారు కదా, తను కొంచెం రబ్ చేశాక మిగిలింది నేను రబ్ చేశానులేండి. తను కొద్దిసేపు అలా చేసింది, తనకేదో ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఆ రబ్ చేయడం అదంతా కూడా. సరే చేయనీలే అని వదిలేసాను. కాసేపు చేశాక మమ్మీ నేను చేయను అంటే ఇంకా సరే అక్కడ పెట్టు అనేసి నేనైతే క్లీన్ చేశాను. ఒక్కొక్క గోడ అయితే నిజంగా అట్లనే క్లీన్ చేయాలనిపిస్తుంది ఎరేజర్ పెట్టి అయితే.
టైం ఉన్నప్పుడైతే ఇంకా ఒక్కొక్కటి అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఈ సెల్ఫ్‌లు సర్దడం అయితే స్టార్ట్ చేశాను. ఆ పైన సెల్ఫ్‌లలో అయితే ఫుల్‌గా డస్ట్ ఉండే. ఇంకా అదంతా దులిపి అయితే అక్కడ శారీస్ ఉంటాయి కదా! నేను యూజ్ చేయని శారీస్ అవన్నీ అయితే ఇట్లా బ్యాగ్స్‌లలో పెట్టి పెట్టాను. అటు మూలకు యాక్చువల్లీ సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు. సో, ఆ మూలకైతే ఇంకా మొత్తం అవి పెట్టేసి ఆ పైన సెల్ఫ్ కూడా మొత్తం నీట్‌గా అయితే ఊడ్చి సర్దేశాను. పిల్లలిద్దరికీ అయితే టీవీ పెట్టిచ్చాను. ఇంకా వాళ్ళు టీవీ చూస్తున్నారు. వాళ్ళు టీవీ చూస్తున్నారు కాబట్టి నేనైతే ఇంకా సర్దుకోగలుగుతున్నాను. లేదంటే ఊరికనే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. మమ్మీ, మమ్మీ అనేసి. మధ్య మధ్యలో కూడా చాలానే డిస్టర్బ్ చేశారు. ఈ ఒక్క రూమ్ సర్దడానికి నాకైతే చాలా టైం పట్టింది. యాక్చువల్లీ ఈ రూమ్ సర్దడానికి ఎక్కువ టైం పట్టదు. కానీ ఈరోజైతే చాలా చాలా టైం పట్టింది. That two నాకు ఇంట్రెస్ట్ లేకుంటుండే. ఇంట్రెస్ట్ ఉంటేనేమో ఫాస్ట్ ఫాస్ట్‌గా సర్దేదాన్ని. ఇంక ఇంట్రెస్ట్ లేకపోయేసరికి నెమ్మదిగా పిల్లలతో మాట్లాడుకుంటూ, ఇంకా వాళ్ళు బయటికి పిలిస్తే వెళ్ళడం, అటు ఇటు తిరుక్కుంటూ, ఫోన్లు మాట్లాడుకుంటూ సర్దేసరికి చాలానే టైం పట్టింది. ఈ పై సెల్ఫ్‌లు ఇవన్నీ ఎప్పటివప్పుడు సర్దుతూనే ఉంటాను. జస్ట్ తీసి ఇంకా దాంట్లో ఉన్న డస్టు, పాసుట్టు అలాంటిది ఉంటది కదా! ఏమైనా ఉంటే దాన్ని క్లీన్ చేసేసి, మళ్ళీ ఫోల్డ్ చేసిన బట్టలు ఇంకెట్లున్నాయో అట్లనే మళ్ళీ పైన సెల్ఫ్‌లో అయితే పెట్టేస్తున్నాను. నిన్న ఒక షార్ట్ వీడియోలో చెప్పాను. నిజంగా బట్టలు ఎక్కువయ్యాయి, సెల్ఫ్‌లు అయితే తక్కువైపోయాయి. అవి సరిపోను కూడా సరిపోవట్లేదు. ఇంకా మా పాప బట్టలైతే ప్రతిసారి కొన్నైతే తీసేస్తూనే ఉంటాను. ఇంకా అవి యూజ్ చేయము అనేసి ప్రతిసారి కొన్ని తీసి మూట కడుతూనే ఉంటాను. ఇంకా కొన్ని కొన్ని బట్టలైతే అవి అడుక్కెళ్ళిపోయాయి. టైంకి అసలు దొరకను కూడా దొరకలేదు. అవి ఎక్కడన్నా పోయాయేమో అనుకున్నాను. ఇంక ఇప్పుడు సర్దేటప్పుడైతే అన్నీ దొరుకుతున్నాయి. నేనింకా ఒక సైడ్ అయితే ఫోన్‌లో ఏదో వీడియోనేమో పెట్టుకున్నాను. అది పెట్టుకొని ఇంకా అది చూసుకుంటూ అయితే ఇవి సర్దుతున్నాను. నార్మల్‌గా అయితే అసలు సర్దాలనిపించట్లేదు. అందుకనేసి ఇంకా ఏదో ఒకటి అట్లా డైవర్ట్‌లాగా అయితే పెట్టేసుకున్నాను. ఈ సెల్ఫ్‌లలో ఉన్న బట్టలన్నీ కూడా నేను ఎప్పుడో ఒకసారి వేసుకునే బట్టలు. కానీ అక్కడ పైనయితే పెట్టేస్తున్నాను. ఎప్పుడైనా వేసుకుంటాం కదా అన్నట్టుగా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పై సెల్ఫ్ సర్దడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే కింద సెల్ఫ్ అంటే దాని పక్క సెల్ఫ్ పాప బట్టలున్నాయి. అవైతే సర్దేస్తున్నాను. ఇంకా పాప ఏంటంటే లంగా జాకెట్లు అవి ఉంటాయి కదా! అవైతే చాలా పొట్టిగా అయిపోయాయి. వాటికి కింద పట్టి పెట్టిస్తాం కదా మనం కుట్టించేటప్పుడు, అవైతే ఇంకా అన్నీ తీపిచ్చేసి మళ్ళీ అయితే కుట్టిపిచ్చాలి. ఇంకా మా మమ్మీకి అయితే పంపించేస్తాను. మా మమ్మీ మిషన్ కుడతది. సో, మమ్మీతో అయితే పంపించేస్తాను. మా పాప అయితే లేదు. మమ్మీ వాళ్ళ ఇంటికెళ్ళిపోయింది. నేను ఈ ఇల్లు సర్దే రోజే ఇంకా మా మమ్మీ కూడా వచ్చిందన్నట్టు మధ్యాహ్నం వరకైతే. నేను ఈ రూమ్ సర్దడం కంప్లీట్ అయిపోయింది. పాపకు స్నానం చేపిచ్చేసాను. ఇంకా మా మమ్మీ అయితే వచ్చింది. మా పాప హాలిడేస్ ఇవ్వక ముందు నుంచి కూడా ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి ఎళ్తా, ఎళ్తా అనేసి అడుగుతూనే ఉంది. మీకు వీడియోస్‌లలో కూడా నేను 2, 3 వీడియోలలో అయితే పెట్టాను. హాలిడేస్ ఇస్తే ఎక్కడికెళ్తావు అనేసి అడిగితే తను చెప్తుంది కదా! అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్తా అనేసి. ఇంకా ఈరోజైతే ఆ మమ్మీ వాళ్ళ ఇంటికైతే ఎళ్ళిపోయింది మా పాప. సో, ఇక్కడ నేను మమ్మీ వాళ్ళ ఇంటికి ఏమేమి పంపించాలి అనేటివి అవన్నీ అయితే తీసి ఒక పక్కకు పెడుతున్నాను. మెయిన్‌గా లంగా జాకెట్లు. ఈ బ్లౌజులు చూడండి, చిన్న చిన్న బ్లౌజులు అప్పుడు కుట్టించినప్పుడు క్యూట్‌గా అనిపించింది. ఒక 3, 4 సార్లు కూడా వేసుకుందో లేదో ఇంకా అవైతే ఫుల్‌గా అంటే పొట్టిగా అయిపోయాయి. వాటి కింద పట్టీలు కూడా ఏం లేవు. ఇంకా అంతే, అవి జస్ట్ చూసుకోవడానికే సెల్ఫ్‌లో పెట్టుకొని అప్పుడప్పుడు చూసుకోవడానికే.
ఇంకా మిగిలినవి కూడా కొన్ని డ్రెస్సులు అయితే అన్నిటికీ ఇట్లా పట్టీలు ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుంటూ పట్టీలు ఉన్న డ్రెస్సులేమో పక్కకు పెట్టేస్తున్నాను. ఒక 2 లంగా జాకెట్లు అలా పెట్టి ఇంకా మమ్మీతో అయితే పంపించేసాను. అవి అంటే కుట్లు ఇప్పమని చెప్పేసి అయితే. నా దగ్గర కూడా మిషన్ ఉంది కానీ పిల్లలు అసలు నన్ను ఎక్కడ కుట్టనిస్తారు. ఇంకా నేను మిషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా వస్తారు. సో అందుకనేసి నేను మిషన్ ఎక్కువ యూజ్ చేయను. అది ఇంకో రూమ్లో ఉంటుంది, దాన్ని అలానే పెట్టేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళాకైతే కొంచెం అంటే నేర్చుకోవాలి అనేసి అనుకుంటున్నాను. బయట క్లాసులకు అట్లా వెళ్ళి కాదు కానీ నాకు నేనే పాప కలర్ డ్రెస్సులు అలా కుట్టడం అయితే నేర్చుకోవాలి అనేసి అనుకుంటున్నాను. మిషన్ అయితే ఇంట్లో ఉంది. నార్మల్గా డబల్ కుట్లు వేసుకోవడానికి అటు ఇటు కూడా యూజ్ చేస్తూ ఉంటాము. ఇక్కడైతే ఇంకా నేను మా పాప మిగిలిన ఫ్రాక్స్ అన్నీ కూడా మడతపెట్టి పైన అయితే పెట్టేస్తున్నాను. మా పాప అయితే కొన్ని కొన్ని డ్రెస్సులు చాలా కొత్తగా ఉన్నాయి, అవేమో పొట్టిగా అయిపోయాయి. అసలు అవి ఎవరికైనా ఇద్దామన్నా కానీ ఎవరు తీసుకుంటారో మళ్ళీ ఫీల్ అవుతారో అనే ఉద్దేశంతో అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఎంత మంచిగా ఉన్నాయో డ్రెస్సులు అయితే, మంచి కండిషన్లో ఉన్నాయి. కొంచెం అంటే పొట్టిగా అయ్యాయి. కలర్ చేంజ్ అవ్వడం కానీ చిన్న మరక కానీ అలాంటివి ఏం లేవు, నీట్గా ఉన్నాయి. మా మమ్మీ వచ్చిందని చెప్పాను కదా, మా మమ్మీకి చూపిస్తే కూడా అసలు ఎంత మంచిగా ఉన్నాయి, కొంచెం కూడా అంటే ఖరాబ్ కాలేదు, మంచి స్టైల్గా ఉన్నాయి ఫ్రాక్స్. ఎవరికైనా లేని వాళ్ళకి ఇస్తే సంతోషంగా తీసుకుంటారు అనేసి అంటూ ఉండే. ఎవరు లేరు మా దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే. ఇంకా రిలేషన్స్లో ఉన్నారు కానీ ఇస్తే ఫీల్ అవుతారు కదా మళ్ళీ, అంటే మేము కొనుక్కోమా మాకెందుకు అవి బట్టలు అనేసి ఎక్కడ ఫీల్ అవుతారో అనే ఉద్దేశంతో అయితే నేను ఎవరిని అడగను కూడా అడగలేదు, ఎవరికి ఇవ్వలేదు, అన్నీ అయితే పక్కకు పెట్టేశాను. సో ఆ రోజైతే నేను ఇంకా బెడ్రూమ్ సర్దాను అంతే, ఇంకా తర్వాత ఏం సర్దలేదు. నైట్ హాల్ సర్దాను, అదైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా పాప వెళ్ళింది ఆ మమ్మీ వాళ్ళ ఇంటికైతే ఆ రోజు. ఆ రోజంతా నాకు ఎందుకో బాధ బాధగా అనిపించింది మా పాప వెళ్ళినాక. ఎప్పుడు అంటే నన్ను వదిలిపెట్టి వెళ్ళలేదు ఈ 4 ఇయర్స్లో అయితే. ఇంకా ఉంటుందో ఉండదో అనేసి నాకైతే ఫుల్గా టెన్షన్ ఉండే, మనసులో అదొక రకమైన బాధ బాధగా ఉండే. మా పాప అయితే అక్కడ హ్యాపీగానే ఉంది, నేనే చాలా ఫీల్ అయిపోయాను. మెయిన్గా మా బాబు కూడా అక్కారా అక్కారా అనేసి ఫోన్ చేసి ఒకటే అంటున్నాడు. సో ఇంకా ఆ రోజు అలా గడిచిపోయింది. నెక్స్ట్
నెక్స్ట్ డే అయితే మా అత్తమ్మకి బియ్యం ఇచ్చాము. ఇంకా ఆ రోజు వ్లాగ్ కూడా మీరు ఆల్రెడీ చూసుంటారు. ఇంకా ఇది దాని తర్వాత రోజు. దాని తర్వాత రోజు అయితే నేను కిచెన్ సర్దుతున్నాను. హాలు బెడ్రూమ్ అయితే ఇంకా సర్దడం కంప్లీట్ అయిపోయింది. ఈ కిచెన్ ఒక్కటి సర్దితే నాకు ఇంకా చాలా వరకు పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. కిచెన్లో అయితే ఫస్ట్ ఈ ర్యాక్ ఉంటుంది కదా, ఇది సర్దుతున్నాను. ఈ బోళ్ళ స్టాండ్ అయితే ఇది తీయడానికి రాదు, డైరెక్ట్ ఫిక్స్ చేశారు గోడకైతే. సో అందుకనేసి ఇంకా దాన్ని అలానే ఉంచి తూడ్చేస్తున్నాను. మామూలుగా తడి క్లాత్ పెట్టి కూడా తుడుచుకోవచ్చు. బాగా డస్ట్ అలా ఉంటే తడి క్లాత్ పెట్టొచ్చు, ఎక్కువ అయితే డస్ట్ లేదు, అందుకనేసి పొడి క్లాత్తో అయితే తూడ్చేస్తున్నాను. ఇంకా దాంట్లో ఉండే బోళ్ళు కూడా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. నార్మల్గా రెగ్యులర్గా వాడే బోళ్ళే కదా, కొన్ని కొన్ని వాడనివి ఏమన్నా డస్ట్ ఉన్న ఉంటే అవి సింక్లో వేసేసి ఇంకా వాడేవన్నీ కూడా ఒక టబ్లో అయితే పెట్టేశాను. మళ్ళీ ఆ బోళ్ళన్నీ ఎక్కడివక్కడ సర్దేస్తే ఒక పని అయిపోతుంది. ఈ బోళ్ళ చిక్కులో అయితే నేను నార్మల్గా పేపర్లు కాకుండా కవర్ వేస్తున్నాను. పేపర్ ఏంటంటే ఒకవేళ వాటర్ తడి ఉంటే మొత్తం అంటే ఖరాబ్ అయిపోతుంది కదా కింద అదంతా. కవర్ అనుకో కొంచెం వాటర్ ఉన్నా ఏం కాదు కదా, అంటే గ్లాసులు అవి బోర్లు ఇచ్చినప్పుడు. అందుకనేసి పిల్లలకు వేసే అట్టలు ఉంటాయి కదా, బుక్స్కి వేసే కవర్స్, ఆ కవర్స్ అయితే కొంచెం కట్ చేసి ఈ ర్యాక్లలో అయితే వేస్తాను. ఇంకా అన్ని బోళ్ళు అయితే పెట్టేస్తున్నాను. టబ్బు నిండిపోయింది దీంట్లో బోళ్ళన్నీ తీసేసరికి. ఈ గంటెలు ఇవన్నీ కూడా చాలానే ఉన్నాయి. అన్నీ అయితే ఇంకా కింద ఇక్కడ స్టాండ్కి అయితే తగిలిచ్చేస్తున్నాను. అది తగిలిచ్చిన అంటే అవన్నీ తగిలిచ్చిన తర్వాత అయితే ప్లేట్స్, ఇంకా చిన్న చిన్న ప్లేట్స్ అవన్నీ కూడా ఎక్కడ సెట్ అయ్యేవి అక్కడైతే పెట్టేస్తున్నాను. ఇది ఒక్క బోళ్ళ స్టాండ్ ఉంటే సరిపోతుంది. చాలా బోళ్ళు అయితే దీంట్లో పట్టేస్తాయి. మనకి సెల్ఫ్లలో అయితే అంటే కొంచెం ప్లేస్ సేవ్ అయిపోతుంది. ఇక్కడ ఇది ఒక్కటి పెట్టుకున్నాం అనుకో, ఎన్ని ప్లేట్స్, గ్లాసులు, చిన్న చిన్న ప్లేట్స్, గంటెలు, స్పూన్లు అన్నీ ఈ బోళ్ళ చిక్కుకే నిండిపోతాయి. ఇంకా మనకు దొరకడం కూడా ఈజీగా దొరికేస్తాయి. మొత్తానికి ఈ ర్యాక్ మొత్తం సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. ర్యాక్ అంటున్నాను, బోళ్ళ చిక్కు సర్దడం అయితే అయిపోయింది. అది అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను బాబుతోనే సగం టైం అయిపోయింది నాకైతే. అది పొద్దున్నే సర్దేశాను. ఇంకా మధ్యాహ్నం వరకు అంటే మిగతా కిచెన్ మొత్తం సర్దుదాం అనుకుంటే ఇంకా మా బాబుకేమో వాళ్ళ అక్క లేకపోయేసరికి చాలా బోర్ కొడుతుంది. మమ్మీ రా వచ్చి ఇక్కడ కూర్చో అనేసి గోల గోల చేస్తుండే. ఇంకా నేను నెక్స్ట్ బాబుకు స్నానం చేపిచ్చి, వంట చేసి, బాబుకు తినిపించేసి ఇంకా బాబుతోనే టైం అంతా సరిపోయింది. మధ్యాహ్నం టైంలో అయితే కొంచెంసేపు బయటికి వెళ్ళొచ్చాము. పాపకి బ్యాంగిల్స్ అలా తీసుకునేది ఉండే, బాబుకు కూడా ఒక డ్రెస్ తీసుకోవడానికి అనేసి ఇంకా బయటికి వెళ్ళి డ్రెస్ తీసుకొని అలా వచ్చాము. ఇంకా ఇంటికి వచ్చాక టైం అప్పటికి 2-3 అలా అవుతుంది. సో అప్పుడైతే ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేశాను. పొద్దున ఎప్పుడు అనుకున్నాను కంప్లీట్ చేయాలనేసి, కానీ అస్సలు అవ్వలేదు. మా బాబుకైతే వాళ్ళ అక్క లేకపోయేసరికి ఎంత బోర్ కొడుతుందో అసలు. ప్రతి దానికి ఏడుస్తున్నాడు, అక్క కావాలి, అక్క రారా అనేసి ఇంకా మా పాపకు ఫోన్ చేసి అనడం అలా చేస్తున్నాడు. పిల్లలిద్దరూ అయితే ఒకరికొకరు బాగా కనెక్ట్ అయిపోయారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మా బాబు ఇంతలా ఫీల్ అవుతాడు అనేసి అయితే. ఎందుకంటే తనకి ఇంట్లో వాళ్ళ అక్కతోటి బాగా అలవాటు కదా, ఉన్నప్పుడేమో ఫుల్గా కొట్టుకుంటారు, లేనప్పుడేమో ఒకరి గురించి ఒకరైతే ఇట్లా. మా పాప కూడా ఫోన్ చేసి కన్నయ్య ఏం చేస్తున్నావు నాని అనేసి భలే క్యూట్గా మాట్లాడుతుంది. వాళ్ళిద్దరు బాండింగ్ అయితే నాకు ఎంత మంచిగా అనిపించిందో అసలు. ఒకరి కోసం వాళ్ళు ఒకరు ఎంత లవ్ చూపించుకుంటున్నారు అనేసి అయితే. ఇంక ఇక్కడ ఈ సెల్ఫ్లో ఉన్న ఈ డబ్బాలు ఉంటాయి కదా, అవన్నీ తీసి నీట్గా అయితే సెల్ఫ్ అదంతా తూడ్చేసి మళ్ళీ అక్కడే పెట్టేస్తున్నాను. ఈ డబ్బాలు ఏంటంటే అంటే కొంచెం కూడా డస్ట్ అంటుకోవడం అట్లయితే లేవు, నీట్గా ఉన్నాయి. అవి రీఫిల్ చేసేటప్పుడే క్లీన్ చేసి పెట్టాను, అందుకనేసి అవి అయితే నీట్గానే ఉన్నాయి. ఇంకా కొంచెం ఒక 2-3 డబ్బాలు కొంచెం అంటే అతుక్కున్నట్టు డస్ట్ ఉన్నట్టు అనిపిస్తే అవైతే సింక్లో వేసేసి మిగిలినవన్నీ ఆడనే పెట్టినా. ఇంకా ఈ సెల్ఫ్ అయితే సర్దుతున్నాను. ఇదైతే నా బేకింగ్ సెల్ఫ్ అని చెప్పుకోవచ్చు. నా బేకింగ్కి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఈ సెల్ఫ్లోనే ఉంటుంది. దీనికి చూడండి, నేను లక్ష్మణరేఖ అది ఇదైతే గీసి పెట్టాను. చీమలు అయితే నిజంగా ఫుల్ ఉన్నాయి మా ఇంట్లో అయితే. మెయిన్గా బెల్లం చీమలు అంటారు కదా, వాసన వస్తాయి. ఆ చీమలు అయితే కొంచెం స్వీట్కి సంబంధించింది ఏదైనా అక్కడ పడ్డా కానీ ఏమైనా ఉన్నా కానీ వదిలిపెట్టట్లేదు. 1-2 నిమిషాలలో అయితే ఇంకా ఫుల్ అయిపోతున్నాయి.
అవి ముట్టుకున్నా గానీ అసలు ఎంత స్మెల్ వస్తదంటే చెయ్యి మొత్తం నాకసలు నచ్చనే నచ్చదు. ఇంకా ఆ చీమలు ఎక్కువొస్తున్నాయి అనేసి ఇంకా అక్కడ షుగర్ పౌడరు, ఇంకా షుగర్ బాల్స్ ఉంటాయి కదా! కేక్స్ పై వేసేటివి. అవన్నీ ఉంటాయి కదా! అనేసి ఇంకా లక్ష్మణరేఖ అయితే గీసి పెట్టేశాను. ఇంకా అక్కడ ఫ్లెక్సీ ఉంది కదా! దాని మీదనైతే ఫుల్ చీమలుండే. అవన్నీ అయితే ఇంకా కిందికి తీసి దులిపేసి మళ్ళీ నీట్‌గా తూడ్చి అక్కడే పెట్టేస్తున్నాను. ఇంకా అవన్నీ ఈ టర్న్ టేబుల్ ఉంటది కదా! దాని మీద అయితే బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా, ఇంకా షుగర్ బాల్స్ అవన్నీ పెట్టేసుకున్నాను. అంటే సెల్ఫ్ అయితే అలా సర్దేశాను. దాని తర్వాత ఇక్కడ ఉన్న కింద సెల్ఫ్, ఇటు సైడ్ ఇంకో సెల్ఫ్ ఉంటది కదా! ఆ సెల్ఫ్ అయితే ఆల్రెడీ సర్దాను. అదేం చూపించలేదు మీకైతే. ఇక్కడ ఈ కింద సెల్ఫ్‌లో ఉన్న మెయిన్‌గా ఈ గ్లాస్ జార్స్ ఉన్నాయి కదా! ఇవి క్లీన్ చేయక చాలా రోజులవుతుంది. కొన్ని గ్లాస్ జార్స్ ఏమో అంటే దాంట్లో ఉండే ఐటెమ్స్ అయిపోయాయి. కొన్ని ఎక్స్‌ట్రా గ్లాస్ జార్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. అవన్నీ ఇంతకు ముందు ఒకసారి ఇల్లు సర్దినప్పుడే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ క్లీన్ చేసి పెట్టుకున్న గ్లాస్ జార్‌లలో అయితే ఇంకా ఇప్పుడు ఉన్న గ్లాస్ జార్‌లోవి పోస్తున్నాను. ఇవి బాగా అంటుకుంటున్నాయి. జిడ్డు జిడ్డున్నాయి. సో, వీటన్నిటిని అయితే ఇప్పుడు తప్పకుండా క్లీన్ జేయాలింకా. క్లీన్ చేయకపోతే ఇంకా అలానే ఉంచాననుకో ఇంకా చూడ్డానికి గలీజ్‌గా కనిపిస్తాయి. సో, అందుకనేసి ఇంకా ఫ్రెష్‌గా అంటే తోమి పెట్టిన డబ్బాలలోకి ఈ డబ్బాలలో ఉన్నయయితే పోసుకుంటున్నాను. గ్లాస్ జార్స్ ఏంటంటే మెయింటైన్ చేయడం కొంచెం ఈజీ. అంటే క్లీన్ చేసుకుంటే తెల్లగా అయిపోతాయి. కానీ క్లీన్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇంకా పిల్లలుంటారు కదా! వాళ్ళకైతే అసలు అంటే వాళ్ళని ముట్టుకోనివ్వకూడదు. వాళ్ళు ముట్టుకొని జస్ట్ చేయి జారినా గానీ కింద పడితే ఇంక అంతే సంగతులు. జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. మనం గూడా యూజ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. చేతులు కొంచెం అశ్రద్ధగా ఉన్నా గానీ జారితే ఇంకా కింద పడతాయి. కానీ ఇవి క్లీన్ చేసుకున్నప్పుడైతే ఒక రకమైన సాటిస్ఫాక్షన్ వస్తది. ఎంత మురికి డస్ట్ ఉన్నా గానీ క్లీన్ చేయగానే చాలా నీట్‌గా అయిపోతాయి. అదే ప్లాస్టిక్ డబ్బాలైతే అట్లా అవ్వవు. ఇంకా ప్లాస్టిక్ వాటికంటే కూడా ఇట్లా గ్లాసువి యూజ్ చేస్తే బెటర్ కదా! చూసారు కదా! నేనైతే ఇంకా పైన ఉన్నయన్నీ గూడా తీస్తున్నాను గ్లాస్ జార్స్ అయితే. మాక్సిమం నా దగ్గర అంటే కొన్ని మీషోలో తీసుకున్నాను గ్లాస్ జార్స్. కొన్ని అయితే ఇంకా హనీ డబ్బాలు అంటే హనీ సీసాలుంటాయి కదా! అవే ఉన్నాయి. హనీ అయితే ఇంట్లో బానే యూజ్ చేస్తాం మేము. వేడి నీళ్ళలో అయితే ఖచ్చితంగా వేసుకుంటాము హనీ. దానివల్ల అయితే హనీ సీసాలు చాలా వచ్చాయి. అన్ని సైజులో హనీ సీసాలైతే ఉన్నాయి. సో, అవే ఎక్కువైతే కనిపిస్తూ ఉంటాయి మీకిక్కడ. ఇంకా కొన్ని ఈ సీసాలలో కూడా అంటే కొంచెం నీట్‌గానే ఉన్నాయి. అవైతే తూడ్చేసి పక్కన పెట్టేస్తున్నాను. మొత్తం అక్కడ సెల్ఫ్‌లలో ఉన్నాయి మొత్తం క్లీన్ చేసిన అంటే తీసేసిన తర్వాతయితే అక్కడ సెల్ఫ్‌లో మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆడ కొన్ని టైల్స్ ఉన్నాయి కదా! ఆ టైల్స్ కూడా కొంచెం జిడ్డులాగా అనిపిస్తే ఇంకా పీస్ ఉంటది కదా! మనం బోలు తోమే పీసు. ఆ పీసుకి కొంచెం సబీనా పెట్టయితే క్లీన్ చేసి ఒక క్లాత్‌తో అయితే తూడ్చేస్తున్నాను. అక్కడ ఇంకా వాటర్ పోసి క్లీన్ చేసే అంత లేదు. వాటర్ పోస్తే అన్నీ మళ్ళీ ఇటే వస్తాయి. అందుకనేసి ఆ పీస్‌తో తోమి అయితే మంచిగా నీట్‌గా క్లాత్‌తో అయితే తూడ్చేసాను. కొంచెం నీట్‌గా అయిపోయింది ఇప్పుడైతే. ఇంకా ఇక్కడైతే ప్రతిసారి ఒక కవర్ చేంజ్ చేస్తూనే ఉంటాను. నూనె అలా ఉంటది కదా! మళ్ళీ స్టవ్ క్లీన్ చేసిన ప్రతిసారి కొన్ని నీళ్ళు అటు పోతూ ఉంటాయి. అందుకనేసి అదైతే మొత్తం పాడైపోయినట్టు అవుతది. అందుకే ఇంకా కొత్తదైతే వేసేసాను. వేసి అయితే ఇంకా
ఫస్ట్ కూరాడకుండా ఉంటది కదా! కూరాడకుండా అయితే పెట్టేసాను అటు మూలకైతే. ఇంక ఇక్కడ ఆయిల్స్ పెట్టుకునే దగ్గర అయితే మళ్ళీ సపరేట్‌గా ఇంకో కవర్ అయితే వేసుకున్నాను. ఎన్ని కవర్లు వేసినా కానీ మనకైతే ఆయిల్ అంటుకుంటూనే ఉంటది కదా! ఆయిల్ జిడ్డు అయితే. ఇంకా ఆయిల్ కోసం అయితే ఏదన్నా మంచిది తీసుకోవాలి అనేసి అనుకుంటున్నాను గానీ, ఇప్పుడు అంటే అంత ఇంట్రెస్ట్ లేదు. కొన్ని డేస్ అయ్యాక మంచిగా తీసి పెట్టుకోవాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ సీసాలైతే తోమిన వరకు ఉన్నయి ఉంటాయి కదా! నీట్‌గా ఉన్నాయి. అవన్నీ అయితే ఫస్ట్ పెట్టేసుకుంటున్నాను. మ్యాక్సిమం సీసాలైతే ఇంకా సరిపోయాయి అన్నట్టు. ఇంకా 2, 3 రకాలైతే మిరియాలు అవి ఇవి ఉండే. అవి గిన్నెలలో పోసి పెట్టాను. ఇంకా అవి సీసాలు క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో అయితే పోసేస్తాను. ఇంకా మిగిలిన అంటే తోమాకొచ్చిన సీసాలుంటాయి కదా! అవన్నీ కూడా పైన సెల్ఫ్‌లలో పెట్టేస్తాను. మళ్ళీ ఇవి జిడ్డు పట్టినప్పుడు వాటిలలో పోసుకొని ఇంక ఇవి తోముకుంటాను. సో, ఈ గ్లాస్ జార్స్ ఇవన్నీ కూడా ఒక టబ్బులో వేసుకుంటున్నాను. ఇవన్నీ ఏంటంటే వాటికున్న అదంతా ఉంటది కదా! జిడ్డు లాంటిది. అవన్నీ కూడా కొంచెం వేడి నీళ్ళు పోసామనుకో ఈజీగా వచ్చేస్తది. మనకు క్లీన్ చేసేటప్పుడు పెద్దగా శ్రమ ఉండదు. అందుకే ఈ టబ్‌లో అయితే వేసుకుంటున్నాను. ఈ టబ్‌లో అన్నీ వేసుకొని ఇంకా నీళ్ళు మరుగుతున్నప్పుడు అంటే బాగా మరిగించుకోవద్దు. కొంచెం నీళ్ళు వేడిగా అయ్యాక గోరువెచ్చకంటే కొంచెం ఎక్కువ అవ్వాలి. సో, వేడిగా అయ్యాక దాంట్లో అయితే విమ్ లిక్విడ్ ఉంటది కదా! అదొక 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. వేసుకొని ఆ నీళ్ళన్నీ కూడా ఈ టబ్‌లో అయితే వేసుకున్నాను. ఇంకా చూసారు కదా! ఇప్పుడైతే ఆ వేడి నీళ్ళు వేసేసరికి ఇంకా విమ్ లిక్విడ్ వేడి నీళ్ళతో పాటు ఆ జిడ్డు కూడా ఊడొచ్చేస్తది. ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ పక్కన పెట్టేసి దాని తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఆ సెల్ఫ్‌లు అవన్నీ సర్దడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా కింద సెల్ఫ్‌లు ఉన్నాయి. కానీ కింద ఏంటంటే ఊరికనే డస్ట్ పడుతుంది. మళ్ళీ అక్కడ ప్లేస్ లేదు సరిగా అంటే సర్దడానికి. ఇవన్నీ పైన ఇట్లా పెట్టుకొని మళ్ళీ కింది అవన్నీ తీసి ఆగమాగం అవ్వుడెందుకు? ఫస్ట్ ఇల్లు ఊడ్చాను. ఇంకా అక్కడి వరకు వచ్చిన డస్ట్ అంతా ఇల్లు ఊడ్చేసి ఈ కొన్ని బోళ్ళు అయితే తోమేస్తున్నాను. ఇక్కడ ఈ బోళ్ళన్నీ తోమి ఈ పైన కౌంటర్ టాప్ అదంతా నీట్‌గా చేసుకొని దాని తర్వాత అయితే కిందున్న సెల్ఫ్‌లు అవన్నీ కూడా క్లీన్ చేసేస్తాను.
ఇంకా మొత్తం ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను. అంటే తోమి కడిగేసాను. చూసారు కదా ఎన్నొచ్చాయో. ఈ కొన్ని డబ్బాలు అవి ఉంటాయి కదా! ఇంకా అవన్నీ కూడా. తర్వాత ఈ కింద సెల్ఫ్‌లు అయితే సర్దుతున్నాను. ఈ కింద అయితే బోళ్ళు పెట్టి పెట్టి ఆ సెల్ఫ్‌లు చూడండి అంటే గీతలు ఎలా పడ్డాయో అక్కడ ఉన్న పెయింట్ కూడా మొత్తం పోయింది. ఈ బోళ్ళు అయితే నేను ఎప్పటికప్పుడు కొన్ని తీసేస్తూనే ఉంటాను. అంటే ఇవి యూజ్ చేయమనేసి పక్కన పెడుతూ ఉంటాను. బోళ్ళు నా దగ్గర చాలా తక్కువే ఉన్నాయి. ఇంకా సెల్ఫ్‌లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. అందుకనేసి అవి ఎక్కడ పెట్టినా కానీ సరిపోవట్లేదు. మొత్తానికి ఒక్క సెల్ఫే ఉంది బోళ్ళకు పెట్టడానికైతే. ఆ బోళ్ళ చిక్కు తర్వాత కిందనేమో అన్నీ మళ్ళీ గ్రాసరీస్‌కి పెట్టుకునే డబ్బాలు అవి ఉంటాయి కదా! ఇంకా అవే పెట్టేశాను.
ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళన్నీ కూడా తీసేసాను. తీసైతే ఇంకా ఫ్లెక్సీ కూడా దులిపేసి ఆ సెల్ఫ్ కూడా నీట్‌గా అయితే క్లీన్ చేసుకున్నాను. అదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ బోళ్ళు అయితే ఎక్కడున్నావో అక్కడైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆ మూకుడు గురించి అయితే ఎన్ని కామెంట్లు వస్తున్నాయో. ఆ మూకుడు అంతే అండి. ఎంత తోమినా అంతే ఉంటది. మీకు ఒకసారి తోమి చూపిస్తాను <laughs> వీడియోలో అయితే. సో, ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా కామెంట్ వచ్చింది. నాకైతే అసలు నిజంగా నవ్వొచ్చింది. జనాలు కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఛానల్స్ ఉంటాయి కదా! వాళ్ళ గిన్నెలైతే ఇంకా దారుణంగా ఉంటాయి. కానీ వాళ్ళకైతే మిలియన్స్‌లలో వ్యూస్ ఉంటాయి. ఇంకా చిన్న చిన్న వాళ్ళనే ఎందుకో గాని చూసిన వెంటనే అలా అనేస్తారు. ఇంకా పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళనేమో వాళ్ళ రెసిపీస్‌ని పొగుడుతారు గానీ వాళ్ళ గిన్నెలను చూడరు. మనల్నేమో మన రెసిపీస్‌ని పొగడకపోయినా పర్లేదు గానీ మన గిన్నెలనే చూస్తారు పర్టిక్యులర్‌గా. నేను ఈ మధ్యలో చూసిన ఒక 2, 3 ఛానెళ్ళయితే వాళ్ళకి అంటే వ్యూస్ ఫుల్లుగా ఉన్నాయి. సబ్స్క్రైబర్స్ కూడా ఫుల్లుగా ఉన్నారు. వాళ్ళ గిన్నెలు మాత్రం దారుణంగా ఉన్నాయి. ఇంకా వాళ్ళ పేర్లయితే నేనిక్కడ చెప్పట్లేదు గానీ, వాళ్ళకైతే అన్నీ మంచి మంచి కామెంట్సే వస్తున్నాయి. అంటే వాళ్ళకి కూడా వస్తే మరి వాళ్ళు డిలీట్ చేస్తున్నారో ఏమో నాకు అర్థం అవ్వట్లేదు గానీ, నాకైతే అలా అనిపిచ్చింది. ఇంకా నేనైతే కింద షెల్ఫ్‌లో ఉన్నవి కూడా మొత్తం నీట్‌గా అయితే తీసేసి మళ్ళీ ఎక్కడివక్కడైతే పెడుతున్నాను. ఆ కింద గూడా కొన్ని డబ్బాలైతే నేను తోముతున్నాను. అవి కొంచెం డస్ట్ పట్టినట్టున్నాయి. సో, అవైతే తోమేస్తాను. అసలు ఈ క్లీనింగ్ ఇదంతా కూడా వ్లాగ్ చాలా లెంతీ అయిపోయింది. ఇంకా నేనైతే చాలా వరకు అంతా కట్ చేసి, కట్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ కింద సెల్ఫు ఇది మొన్ననే సర్దిన 10 రోజులు కూడా అవుతలేదు సర్దయితే. ఇంకా మళ్ళీ దీని అవతారం ఇలా అయిపోయింది. సో, దీన్ని కూడా అయితే క్లీన్ చేసి అక్కడ ఉన్న మిక్సీని కూడా నీట్‌గా అయితే క్లీన్ చేశాను. అదైతే నేను వీడియో ఏం షూట్ చేయలేదు. అప్పటికే నాకు ఇంకా అసలు ఓపిక లేకుంటుండే. వీడియో షూట్ చేసుకుంటూ ఈ పని చేయాలంటే చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి అదంతా అయితే ఏం చూపించలేదు. నా పనిలో నేనుంటే ఇంకా మా బాబుకైతే హాల్‌లో టీవీ పెట్టిచ్చాను. తను టీవీ చూసుకుంటూ ఇల్లు మొత్తం అయితే పిచ్చి పిచ్చి చేసేసాడు. సో, నాకైతే ఆ రూమ్ సర్ది హాల్లోకొచ్చేసరికి ఒక్కసారే వామ్మో అనిపించింది. నిజంగా చెప్పాలంటే ఏడుపొచ్చింది. ఏంట్రా బాబు ఇలా చేశాడు అనేసి. ఇంకా హాల్ మొత్తం నీట్‌గా అయితే సర్దుతున్నాను. నేను అవన్నీ తీస్తూ ఉంటే తీయొద్దు అనేసి మా బాబు అయితే అరుస్తూ ఉన్నాడు. ఇంకా తను టీవీ చూడండి అక్కడ పిల్లో పెట్టుకొని పడుకొని అయితే ఎలా చూస్తున్నాడో అసలు. ఇలాంటివి క్యూట్ క్యూట్ పనులైతే మా బాబే చేస్తాడు. మా పాప ఇట్లాంటివి ఎక్కువ చెయ్యదు. ఇంకా నేను అవన్నీ ఆ రూమ్‌లోకి తీసుకెళ్తుంటే ఆ రూమ్‌లోకి వద్దు అనేసి ఇంకా మళ్ళీ నా వెనకొచ్చాడు. నువ్వు పాండాతో ఆడుకోపో అంటే ఇంకొచ్చి పాండాతో అయితే ఆడుకుంటున్నాడు. నేనైతే ఇంకా కిచెన్‌లోకొచ్చేసాను. అది హాల్ అదంతా సర్దేసి ఇల్లు కూడా ఊడ్చేసాను. ఈ కిచెన్‌లో కూడా సెల్ఫ్‌లు సర్దడం అయిపోయాక ఇల్లు మొత్తం నీట్‌గా అయితే ఊడ్చేసాను. ఈసారి ఏంటంటే కొంచెం సర్దడం, ఇల్లు ఊడవడం అలా చేశాను. ఎందుకంటే కాళ్ళ కింద మొత్తం ఆ డస్ట్ ఉంటే ఎట్లనో అనిపిస్తుంది. అందుకే ఎప్పటిదప్పుడు క్లీన్ చేసుకుంటూ అయితే ఇంకా మొత్తం అయితే సర్దేశాను. ఇక్కడైతే ఈ డబ్బాలున్నాయి కదా! ఇవి కొంచెం డస్ట్ అలా ఉంటే వీటిని కూడా తోమేశాను. ఇవి తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఈ డబ్బాలు కడుక్కొని ఇంకా దాని తర్వాత గ్లాస్ జార్స్ ఉంటాయి కదా! అవి అప్పుడెప్పుడో నానబెట్టాను కదా! అవన్నీ కూడా క్లీన్ చేయాలి. టైం అయితే అప్పటికే 5:30, 6 అట్లా అవుతుంది. మా హస్బెండ్ ఏమో ఈవినింగ్ టైంలో కూడా ఆఫీస్‌కెళ్ళిపోయారు. నేనైతే ఒక సైడ్ బాబుని చూసుకుంటూనే ఒక సైడ్ అయితే ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. ఎంత టైం పట్టిందో ఈ రోజైతే. చాలా టైం అయితే ఈ బోళ్ళు తోమడానికే పట్టింది నాకు. అంటే చాలా బోళ్ళు పడ్డాయి. సో, ఇంకా అవన్నీ తోముకుంటూ ఒక సైడ్ వాటిని ఆరబెట్టుకుంటూ అట్లనే అయిపోయింది. ఇంతకీ మీరు పండగకి క్లీనింగ్ చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. ప్రతిసారి కూడా నేను పండగ ముందే క్లీన్ చేసేదాన్ని. అంటే చిన్న బతుకమ్మ కంటే ముందే క్లీన్ చేసేదాన్ని. ఈసారి అస్సలు నిజంగా సర్దాలంటే ఎందుకో మోటివేషనే రాలేదు. లేట్‌గా స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారు కదా! ఆ మూత పింక్ కలర్ మూత అయితే ఎంత డస్ట్‌తో ఉందో, ఆ మూత అయితే ఎంత తొందరగా క్లీన్ అయిపోయింది చూడండి. ఇంకా ఈ మూతలు, ఈ గ్లాస్ జార్స్ ఇవన్నీ కూడా మొత్తం అయితే తోమేశాను. ప్రతి ఒక్కటి కూడా మంచిగా క్లీన్ అయిపోయాయి. సాటిస్ఫాక్షన్‌గా అనిపించింది నాకైతే. అట్లా మీరు కూడా ఎప్పుడైనా కొంచెం జిడ్డుగా సీసాలు అలా ఉన్నాయనుకో వేడి నీళ్ళలో నానబెట్టుకొని తోముకోండి. చాలా నీట్‌గా అయిపోతాయి. సో, ఇంకా ఇవి మొత్తం తోమడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ అయితే కడిగేస్తున్నాను. ఇవన్నీ కడిగి కూడా మంచిగా ఆరబెట్టుకొని మళ్ళీ ఒక కాటన్ క్లాత్‌తో అయితే తుడుచుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి. లేదనుకో వాటర్ అలానే ఉంచితే లోపలంతా స్మెల్ వచ్చినట్టు ఎట్లనో అవుతది. అందుకనేసి ఇంకా మా బాబు అయితే నేను ఈ గ్లాస్ జార్స్ అంటే అక్కడ పెట్టాను. పెడితే వాటి దగ్గరకొచ్చి ముట్టుకుంటా, ముట్టుకుంటా అనేసి అంటూ ఉన్నాడు. పిల్లలేంటంటే మనం ఏదైనా పని చేయొద్దు అంటే ఇంక వాళ్ళకి చేయాలనే ఇంట్రెస్ట్ ఎక్కువుంటది కదా! సో, ఈరోజు మా బాబు కూడా ఇంక నేను ఇవన్నీ టబ్‌లో వేసి ఒక పక్కకని పెడితే వచ్చి వాటితోటే ఆడుతున్నాడు. వద్దురా నాయనా అవి కింద పడితే పగిలిపోతాయి అనేసి ఇంకా చెప్తూ ఉన్నాను. మధ్య మధ్యలో అయితే ఇంకా జోకులు చేస్తూ ఉన్నాడు మా బాబు. వాటిని ముట్టుకోవడం, ఇంకా నన్ను భయపెట్టడం అలా చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ బోళ్ళు మొత్తం తోమడం కంప్లీట్ అయిపోయింది. గ్లాస్ జార్స్ ఏమో పక్కకి ఎండబెట్టేసాను. దాని తర్వాత ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ స్టవ్ మీద ఇందాక ఇల్లు సర్దేటప్పుడు డస్ట్ అలా పడిపోయింది. అందుకనేసి స్టవ్ కూడా మొత్తం నీట్‌గా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ వెళ్ళే ముందు అంటే మమ్మీ వాళ్ళ ఇంటికెళ్ళే ముందు ఇవన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళాననుకో, వచ్చే వరకు కూడా మా హస్బెండ్ కొంచెం అలానే ఉంచుతారు. ఈ స్టవ్ ఒక్కటి కొంచెం అటు ఇటు అయిపోతది గానీ కిచెను, హాలు అవన్నీ కూడా చాలా నీట్‌గా ఉంచుతారు తను. ఎక్కడివక్కడే పెడతారు. ఏదైనా తీసినా గానీ, ఇడిచిన బట్టలు ఏమన్నా ఉన్నా గానీ బుట్టలో వేయడం, లేదంటే వాషింగ్ మిషన్‌లో వేసుకోవడం అలా చేస్తూ ఉంటాడు. కిచెన్ ఒక్కటే అంటే స్టవ్ ఒక్కటే కొంచెం అన్నం పొంగించడమో, చాయ్ పొంగించడమో అట్లా చేస్తాడు. స్టవ్ ఒకటి వచ్చినాక క్లీన్ చేసుకుంటే సరిపోతది. ఇంకా మిగతా పనులైతే ఏముండవు. వచ్చి రాగానే ఎందుకో ఇల్లు నీట్‌గా అనిపిస్తే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటది కదా! వచ్చి రాగానే ఇల్లంతా డస్ట్ డస్ట్ ఎక్కడ బట్టలు అక్కడ ఉన్నాయనుకో ఇంకా అస్సలు ఎక్కడ లేని నీరసం వచ్చేస్తది. ఇంకా నేనైతే స్టవ్ క్లీన్ చేస్తాను. ఆ స్టవ్ క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇవన్నీ ఉంటాయి కదా! గ్లాస్ జార్స్ ఇవన్నీ అయితే తుడుచుకుంటున్నాను. ఒక సైడ్ అయితే నేను రైస్ కూడా కడిగి పెట్టేసాను. మధ్యాహ్నం చేసిన అంటే పొటాటో కర్రీ ఉంది. ఈరోజు ఆలు కర్రీ చేశాను. ఇంకా ఆ రూమ్ అంటే ఇల్లు మొత్తం సర్దేసరికి ఫుల్‌గా డస్ట్ పడింది. ఫ్రెష్ అయిపోయాను. బాబుని కూడా ఫ్రెష్ చేపిచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు. సో, తను వచ్చాకే ఇంకా నేను రైస్ పెట్టేసి అన్నం అయ్యాక ఇవన్నీ కూడా మళ్ళీ కొన్ని రీఫిల్ చేసేటివి రీఫిల్ చేసేసి మిగతా గ్లాస్ జార్స్ అన్నీ ఇంకా పైన పెట్టేసాము. ఈ రోజుతో అయితే ఇంకా ఇల్లు క్లీనింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇల్లు చూస్తే అయితే ఇప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా డోర్ కర్టెన్స్ అవి పిండాల్సున్నవి. అంటే వాషింగ్ మిషన్‌లోనే వేస్తాను గానీ వర్షం పడుతుంది అసలు. ఎండ కొడితే మంచిగా వేద్దాము, వేసి బిల్డింగ్ పైన ఎండేద్దాం అనుకున్నాను గానీ ఇంకా ఈ వర్షానికైతే వాటిని వేయలేదు. ఊరికెళ్ళొచ్చాకే ఇంకా డోర్ కర్టెన్స్ అవన్నీ అయితే ఒకసారి వేస్తాను. డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా వాష్ చేసేసాను. ఇంకా అంటే ఇవి మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత అయితే డిన్నర్ చేశాక మళ్ళీ బోళ్ళొచ్చాయి. ఆ బోలు తోమాను. నాకైతే అనిపించింది ఈ రోజులో సగం టైం నాకు బోలు తోమడానికే పట్టింది అనే ఫీలింగ్ వస్తుంది. ఈ మూత చూడండి ఎంత క్లీన్‌గా అయిపోయిందో. సో, ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching.